NSUI రాష్ట్ర అధ్యక్షులు బల్మూరు వెంకట్ గారికి కాంగ్రెస్ పార్టీ MLC ticket ఇవ్వడంపై NSUI మేడ్చల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అరుణ్ రెడ్డి, జిల్లా నాయకుడు మారుతి గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థి సంఘ నాయకుడిగా ఉన్న బల్మూరి వెంకట్ ను వారు చేసే ఉద్యమాలను గ్రహించి వారికి MLC ఇవ్వడం మా NSUI నాయకులకు ఒక పండుగ రోజులా ఉందని వారు పేర్కొన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యార్థులకు గుర్తింపు లేదని, కాంగ్రెస్ పార్టీ కింది స్థాయిలో ఉండే విద్యార్థి నాయకుడిని కూడా మంచి స్థానం కల్పిస్తుందని అనడానికి బల్మూరు వెంకట్ గారే నిదర్శనమని తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో ప్రతి ఒక్క సామాన్య ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా మా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిఖిల్, చింటూ, భరత్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ తరఫున మేము ఇక్కడికి మరి రాష్ట్ర అధ్యక్షులు వెంకట్ బల్మూర్ గారికి ఈరోజు MLCగా ఎన్నుకోబడినందుకు ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి సోనియా గాంధీ గారికి, మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి ఆ యొక్క విద్యార్థుల తరఫున ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు కని విని ఎరగని రీతిలో ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక విద్యార్థులు అనుక్షణం బాధలు పడుతుంటే ఆ కష్టాలను తన సొంత కష్టాలుగా ఇంట్లో వాళ్ళుగా అంటే అన్న తమ్ముళ్ళు నా చెల్లెలు బాధపడుతున్నారు. వీళ్ళకి ఏదో అంటే విద్యార్థుల పట్ల అవగాహన లేని ఈ బీఆర్ఎస్ పార్టీ ఎంతోమంది జీవితాలు నాశనం చేసింది. ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళని ఎన్నో విధాలుగా ఎంతోమంది ఈరోజు చూస్తే నిరుద్యోగులు ఎంతోమంది చదువుకున్న వాళ్ళు విద్యార్థులు పేపర్ లీకేజీలు ఇలాంటి ఎన్నో పనులు చేసి ఈరోజు దుస్థితికి తీసుకొచ్చినందుకు మా రాష్ట్ర NSUI బల్మూర్ వెంకట్ గారు ఎన్నో ఉద్యమాలు చేసి జైల్లోకి వెళ్ళి చాలా కేసుల మీద పెట్టినప్పటికీ కూడా ప్రాణ త్యాగానికి కూడా వెనకాడకుండా ముందుకు వెళ్ళి యువతకు అందరికీ విద్యార్థులందరికీ స్ఫూర్తిగా నిలుస్తూ తన యొక్క ఏదైతే భావాలు ఏవైతే ఉన్నాయో ఉద్యమం చేసి ప్రగతి భవన్ గేట్లను ముట్టడించి ఈరోజు తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి అధిష్టానం కూడా వారికి అనుకూలంగా ఈరోజు ఈ ప్రాధాన్యత ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అంటే కష్టపడ్డ వారికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యమే అది. కాంగ్రెస్ జెండా మోసే ప్రతి ఒక్క కార్యకర్తకి సామాన్యుడి నుండి వచ్చినా కూడా ఉన్నత స్థానాలను కల్పిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు మా యొక్క NSUI విద్యార్థి సంఘంకి మర్చిపోలేని రోజు. ఎందుకంటే మన రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరు వెంకట్ గారికి MLC అవకాశం ఇవ్వడము మా NSUI విద్యార్థి సంఘంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆనందకరంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నామినేషన్ వేయడానికి భారీ ఎత్తున మా విద్యార్థి కార్యకర్తలతోటి, నాయకులతోటి రావడం జరిగింది. ముఖ్యంగా మా NSUIకి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యత ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తు చేసుకోవాలి. గత 9 సంవత్సరాల నుంచి పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏది కూడా ఇటువంటి విద్యార్థులకు కానీ ఉద్యమకారులకు కానీ ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. ఇటువంటి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మేము ఎప్పటికీ గుండెలో పెట్టుకొని మేము లాస్ట్ మేము ఇక మా జీవితం అయిపోయేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటూ మా నాయకునికి ఆయన ఎన్నో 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 కేసుల మీద వేసుకొని ఎంతో కృషి చేసి తెలంగాణ రాష్ట్రానికి అవసరమైతే ఆయన ఒక బలి అవ్వడానికి కూడా సిద్ధమై మరి పనిచేయడం జరిగింది. అతని కష్టాన్ని, అతని యొక్క స్ఫూర్తిని గ్రహించి రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ అన్న గారు కానీ ప్రతి ఒక్కరు కూడా అతని యొక్క కృషిని గుర్తించి నామినేటెడ్ MLC చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా ఇది, నిరుద్యోగులకు కూడా ఇది ఈరోజు ఒక పండుగ చేసుకోవాల్సినదిగా గుర్తించడం జరుగుతుంది.